ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల 27వ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను వైశాఖ అమావాస్య అని కూడా అంటారు. అంటే మంగళవారంతో కూడా కూడుకొని వస్తుంది. కాబట్టి మంగళ అమావాస్య అని కూడా పిలవచ్చు. ఈరోజు ఏంటంటే శని జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి అన్ని రకాలుగా కూడుకొని వచ్చినటువంటి అమావాస్య మనకు చెడునంతటిని కూడా తీసేసుకొని మనకు మంచిని తెచ్చుకోవడానికి చాలా చాలా శక్తివంతమైనదని అని పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి గనుక పడేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షము, అలాగే అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథి కోసం ఎంతమందో కూడా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. పెద్ద పెద్ద ఋషులు, మునులు, సిద్ధులు లాంటి వాళ్లే పరిహారాలు ఎప్పుడు చేద్దామా, అమావాస్య ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి ఎదురు చూస్తారు. ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే తప్పకుండా మనకు సిద్ధిస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజు మనకు అందులో మంగళవారం కూడా చాలా విశిష్టమన్నమాట. అంటే చెడుని తీసేసుకోవడానికి మంగళవారం చాలా శక్తివంతమైనది. కాబట్టి శని అమావాస్యని కూడా అంటారు. అంటే శని జయంతి కూడా జరుపుకుంటారు. అంటే ఆ రోజున మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలను తీసేసుకొని మనకు కూడా అంటే గ్రహాలన్నీ అనుకూలంగా మారేలా చేసుకోవడానికి, గురుబలం పెరగడానికి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. ఈ చిన్న పరిహారం అనేది చేయటం వలన దీనికి వచ్చేటటువంటి పెద్ద ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మనకేంటంటే సాధారణంగా మానవుడి జీవితంలో రకరకాలైనటువంటి కష్టాలతో, సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటాం. బయటికి చెప్పుకునే సమస్యలకు చెప్పుకోలేకుండా మానసికంగా నలిగిపోయే సమస్యలు ఎన్నో ఉంటాయి. అది డబ్బుకు సంబంధించిన అవ్వచ్చు, కుటుంబంలో కలహాలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు. పిల్లలు ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత చెప్పిన మాట వినకుండా వాళ్ళిష్టప్రకారం చేస్తుంటారు. వాళ్ల జీవితాలను ఎక్కడ నాశనం చేసుకుంటారో అన్న భయం తల్లిదండ్రులకు ఒక భయం అవ్వచ్చు. అనారోగ్య పరిస్థితులు, అప్పుల సమస్యలు ఒక పక్కన, చేసే సంపాదన కన్నా కూడా, వచ్చే డబ్బు కన్నా కూడా ఖర్చులనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఎంత పొదుపుగా వాడినప్పటికీ కూడా డబ్బు నీటికి లాగా ఖర్చయిపోతా ఉంటది.
కనీసం ఉండటానికి ఒక చిన్న ఇల్లన్న ఉంటే బాగుండు, ఎప్పుడు కూడా ఈ అద్దె ఇళ్లల్లో ఉండాలి అని ఎంతో ఇబ్బంది పడిపోతా ఉంటారు. ఇట్లా ఎన్నో రకాల సమస్యలు, కొంతమంది సంతానం లేకపోవడం, సంతానం ఉండరు, పెళ్లి అవ్వకపోవటం, చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు రాకపోవటము, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్య అనేది చిటికెలో పారిపోతుందన్నమాట. ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర అమావాస్య రోజున ఇది పడేస్తే, ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయానికి ఏమిటంటే, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అమావాస్య అంటే. అమావాస్య రోజున ప్రత్యేకంగా మనం కొన్ని నియమాలతోటి దీపారాధన చేసుకొని లక్ష్మీదేవిని పూజిస్తే, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ రోజున చక్కగా ఉదయాన్నే లేచి, ఉదయాన్నే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని, కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే ఏమి చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, అమావాస్య అంటే అది ఏంటో చెడు అని భయపడిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఈ అమావాస్య వచ్చేసరికి వారికి మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదన్నమాట. అంటే భయపడిపోవటము, కంగారు పడిపోవటము, ఎవరన్నా ఏదైనా చెడు ప్రయోగాలు కూడా కొంతమంది చేపిస్తా ఉంటారు. ఏదైనా శత్రుత్వం పెంచుకున్న వాళ్ళు ఇళ్ల మీద అవ్వచ్చు, మనుషుల మీద అవ్వచ్చు, అలాంటివన్నీ కూడా తిప్పి కొట్టేసేయడానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం సింపుల్గా ప్రతి ఒక్కరు ఆడవారైనా మగవారైనా ఎవ్వరైనా చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగడానికి, అలాగే సంపాదన పెరగటానికి, అప్పులు తీర్చుకోవడానికి, ఇలా ఇంతకుముందు మనం చెప్పుకున్నవన్నీ కూడా తీరి మనకి కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగుపెడుతుంది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తలకు నూనె రాసుకోకూడదు. ఇంట్లో వాళ్ళు తలంటు స్నానం అనేది ఆచరించాలి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవాలి. అలా తుడిచేసి కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. ఆ రోజున మాంసాహారం వండకూడదు, తినకూడదు. మగవారు సేవింగ్ చేయటం ఇలాంటివి కూడా, గోర్లు కత్తిరించడం చేయకూడదు, గడపలు తొక్కటం, గడప మీద కూర్చోవడం ఇలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవి ముందర సింపుల్గా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఒక చిన్న దీపారాధన చేసుకోండి.
ఆర్భాటమేమీ అవసరంలే, సింపుల్గా తల్లి ముందర ఒక అరటిపండు, ఒక బెల్లం ముక్కు, లేదా కొంచెం పంచదార, ఏదో ఒకటి కొంచెం పాలైనా సరే, తెల్లటి పాలు పెట్టేసేసైనా సరే మీరు ఆ తల్లి ముందు పెట్టి నైవేద్యంగా ఒక దీపారాధన వెలిగించుకోండి. తమలపాకు మీద మట్టి ప్రమిదన పెట్టేసేసి ఒక దీపం వెలిగించినట్లయితే మనకి దీపం ఏంటంటే ఈ అమావాస్య తాలూకా వచ్చేటటువంటి చెడునంతటిని కూడా గ్రహిస్తుంది. దీపం చీకటిని తరిమివేసి మన జీవితంలో వెలుగులు నింపటానికి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలా చేస్తుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటాం కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. లేదు అనుకుంటే మామూలుగా నైనా సరే మీరు ఇల్లంతా శుద్ధి చేసుకుని పసుపు నీటిని చల్లుకుని చేసుకోలేకపోతే కుదరకపోతే ఇట్లాగైనా చేసుకోవచ్చు. ఈరోజు ఏంటంటే దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరీ అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉంటేనే మంచిది. కొంతమంది దడుచుకుంటా ఉంటారు. అలాంటి పిల్లలకు అప్పటికప్పుడు జ్వరాలు వస్తా ఉంటాయి. అలాంటి వారు ఈ రోజున మీరు పూజ చేసినప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని చేయడానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ నిమ్మకాయ మీరు దిండు కింద పెట్టుకొని పడుకున్నా కూడా మీకు ఆ భయం ఆయన్ని కూడా పోతాయి. నరదిష్టి ప్రభావం ఎలాంటివన్నీ కూడా తగ్గుతాయి. మీ మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించిన అవి కూడా తొలగిపోతాయన్నమాట. తర్వాత నిమ్మకాయను తీసుకెళ్లి ఎక్కడన్నా దూరంగా పడేసేయండి. ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఇట్లా చేసేసేయండి. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలను ధరించకూడదు అన్నమాట. మీరు నలుపు రంగు బట్టలు ధరిస్తే నిందలు పాలవటము, నష్టాల పాలవుటము, కష్టాలను కొని తెచ్చుకున్నవారు కాబట్టి ఇలాంటి నియమాలనేవి తప్పనిసరిగా ఆచరించాలి. ఒక సాయంత్రం సంధ్యా సమయంలో వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వేప చెట్టు అంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు కాకుండా ఇంటికి ఆరు బయట ఉండాలి. లేకపోతే రోడ్డు పక్కన ఉంటాయి కదా, లేకపోతే ఏదన్నా అంటే జనవాసి తక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇట్లాంటి కాడ మీకు వేప చెట్లు కనపడతా ఉంటే అలాంటి చోటుకు వెళ్ళండి. అలాగే వేప చెట్లు దగ్గర కూడా కొంతమంది దేవతలు పెట్టేసేసి అంటే పూజిస్తూ ఉంటారన్నమాట. విగ్రహాలు లాగా. అలాంటి కాడ మళ్ళీ ఈ పరిహారం అనేది మీరు చేయకూడదు. అలాంటి కాడ చేస్తే మనకేంటంటే మళ్ళీ మనకు కర్మలు దోషాలు చుట్టుకుంటాయి. వేప చెట్టు మామూలుగా ఉండాలి, అంతేగాని అక్కడ ఎటువంటి దేవతలు దేవుళ్ళు విగ్రహాలు అనేవి ఉండకుండా చూసుకోండి. అలాంటి చెట్టు కాడ మీరు చేసుకుంటే మీకు మంచి జరుగుతుందా. అలాగే గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కూడా చేయకూడదు, బయట వైపు ఉంటే చేయొచ్చు. వేప చెట్టు ఏంటంటే మనకు లక్ష్మీదేవి రూపం. వేప చెట్టులో అమ్మవార్లు కొలువై ఉంటారు, అంటే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు అనమాట. వేప చెట్టును తాకిన కూడా మనకు దోషాలన్నీ పోతాయి. రోజు మీరు వేపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని చేస్తే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల వచ్చు, జాతక దోషాలు వచ్చు, లేదా ఏదైనా చెడు ప్రయోగాలు చేయించిన అన్ని రకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి వేపాకులు వేసుకొని స్నానం చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక ఇట్లా చేసేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ చెట్టు దగ్గర అసలు మామూలుగా కూర్చొని ఇంట్లోనైనా సరే మనకి పల్లెటూరులో చూసినట్లయితే వెనకటి రోజుల్లో ఇంటింటికి కూడా ఒక వేప చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంత కళకళలాడుతూ ఉండేదన్నమాట. అంటే చక్కగా మంచి ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం, నీడ చల్లగా ఉండటం ఎంతో బాగుండేదన్నమాట. మనకు వేప చెట్టు ఆయుర్వేద పరంగా కూడా అంటే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిది, అలాగే పరిహారపరంగా కూడా ఎంతో మంచిదన్నమాట. ఇట్లా చెప్పుకుంటూ పోతే వేప చెట్టు విశిష్టత సామాన్యమైంది కాదండి. కాబట్టి వేప చెట్టును తాకిన కూడా కోటి జన్మల పాపాలనేవి తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వెళ్ళాలి. మీరు పూజ చేసిన చేయకపోయినా ఒంటి స్నానమైన తప్పనిసరిగా చేయాలన్నమాట. ఇక ఒక చెంబుడు నీటిని గాని లేకపోతే ఒక బాటిల్తో నీటిని గాని తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి ఆ చెట్టుకు చుట్టూత వేర్లు తడిచేలాగా నీటిని పోసేసేయండి. తర్వాత వేప చెట్టును తాకండి. తాకి 11 సార్లు నమస్కారం చేసుకోండి. ఇక ఆ వేప చెట్టు దగ్గర మీరు చేయాల్సిందేంటి అంటే మీకు కుదిరితే దీపారాధన చేయండి, కుదరలేదు అనుకోండి మీరు మామూలుగా అయినా సరే ఒక కొబ్బరికాయని తీసుకెళ్ళాలి. కొబ్బరికాయ ఏంటంటే మనకు చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. కొబ్బరి నీరు ఏంటంటే మన అమృతంతో సమానం, అంటే ఎవరు తాకని నీరు అన్నమాట. వాటికి శక్తులనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పూజలో కూడా మనం కొబ్బరికాయని ఉపయోగిస్తూ ఉంటాము. అంటే మనకి చెడునంతటిని కూడా గ్రహించేస్తుంది. కాబట్టి ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి మీరు ఏదైతే సంకల్పం ఉందో మీ మనసులో దేనికోసమైతే చెప్పుకుంటున్నారు, డబ్బు సంపాదించాలనే, భార్యాభర్తల మధ్య ప్రేమలు పెరగాలి, లేదా భార్యాభర్తలు ఏమైనా దూరమైతే కలవాలని, లేకపోతే తప్పు లేదన్న ఉంటే తీరాలను, ఆరోగ్యం బాగుండాలనో, పిల్లల చెప్పిన మాట వినాలనో, ఒక బండి కొనుక్కోవాలనో, ఒక ఇల్లు కట్టుకోవాలనో, ఒక బంగారం కొనుక్కోవాలనో ఏదో ఒకటి మీకు సంకల్పం ఉంటుంది కదా, అది చెప్పుకొని మాకు ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసేసి ఆ కొబ్బరికాయ మీద మీరేం చేస్తారంటే స్వస్తిక్ గుర్తుంటుంది కదా, ఆ స్వస్తికి గుర్తు వేయాలి.
ఏది కొంచెం కుంకుమలో మనకు రోజు వాటర్ కానివ్వండి, లేకపోతే కొంచెం నీటినైనా సరే కలిపేసేసి పేస్ట్ లాగా చేసేసి కొబ్బరికాయ మీద పీచు కూడా ఉండాలి, గుర్తు పెట్టుకోండి. స్వస్తిక్ గుర్తు వేయాలన్న మాట మనకు ఉంగరపు వేలుతో స్వస్తిక్ గుర్తు వేసేసేయండి. వేసేసిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఆ కొబ్బరికాయని మీరు కుడి నుంచి ఎడమకు 7 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 7 సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఆ కొబ్బరికాయని ఎడమచేత్తో పగలగొట్టాలి. ఎన్ని అంటే ముక్కలు ముక్కలుగా తగిలిపోవాలి, మామూలుగా కొట్టడం కాదు, విసిరి కొట్టేసేయాలి అన్నమాట. పగలగొడితే చాలా ముక్కలైపోవాలి అన్నమాట. అట్లా కొట్టాలి. మన తాలూకా ఉన్నటువంటి దరిద్రము, చెడు నరదృష్టి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈ పరిహారం మామూలుగా అనుకోకండి, మీకు ఎంత రిజల్ట్ వచ్చిందో తర్వాత మీరే చూడండి. ఒక గంటలోనే మీరు ఏదైతే అనుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది అన్నమాట. మీకు కుదిరితే తమలపాకు మీద అక్కడ వేప చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసేయండి. కుదరకపోతే పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే మీరు లక్ష్మీదేవి ముందర ఇంట్లో పూజ చేసినప్పుడు పసుపు గవ్వలు ఉంటాయి కదా, ఆ పసుపు గవ్వలని కూడా లక్ష్మీదేవి పటం ముందర పెట్టేసి ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఆ గవ్వలని తీసుకెళ్లి మీరు ఇంట్లో బీరువాలో డబ్బులు పెట్టే ప్లేస్లో పెట్టండి. అలా పెట్టడం వలన ధనాన్ని పసుపు గవ్వలు బాగా ఆకర్షిస్తాయి. గవ్వలు ఏంటంటే లక్ష్మి దీనికి అక్క చెల్లెలు లాగా చెప్పుకుంటారన్నమాట. అంత శక్తివంతమైనవి గవ్వలు. చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించేసి వేప చెట్టు దగ్గర మీరు ఇలా ఇది కనుక పడేసినట్లయితే మీకున్నటువంటి దరిద్రం మొత్తం కూడా అక్కడ వదిలిపోతుంది అన్నమాట. వెనక్కు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంట్లో ఇంకా ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి చెడు మొత్తం కూడా పూర్తిగా వదిలిపోయి మీకు మంచి అనేది తప్పకుండా ఒక గంటలోనే మార్పు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు కోరింది కోరినట్లుగా జరగడంతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలు తీసుకొస్తుంది. కాబట్టి చక్కగా రహస్యంగా చేయండి పరిహారం. ఇలా చేశామని చెప్పేసేసి ఎవ్వరికీ చెప్పకూడదు. ఏ పరిహారం చేసినా కూడా ఎవరికీ చెప్పకూడదు. సాయంత్రం సంధ్యా సమయంలో ఉదయం 6 గంటలు దాటినాక ఈ పరిహారం చేయండి.